హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన సబ్స్క్రైబర్స్కి, ఫాలోవర్స్కి, వ్యూవర్స్కి ప్రతి ఒక్కరికి కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఆ శివపార్వతుల కృపతో, లక్ష్మీనారాయణుల ఆశీస్సులతోటి మీ అందరి జీవితాల్లో కూడా అష్టలక్ష్ములు కొలువు తీరి ఉన్న దాంట్లో సంతృప్తిగా ఆయురారోగ్యాలతోటి, భోగభాగ్యాలతో, సిరి సంపదలతో తులతూగుతూ ఆనంద జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్లోని కార్తీక పౌర్ణమి రోజు నా డే ఎలా సాగింది, పూజ ఎలా చేసుకున్నాను, సో ఉదయం నుంచి అంతా కూడా ఎలా జరిగింది అనేది మీ అందరితో కూడా షేర్ చేసుకోబోతున్నాను సింపుల్గా డే వ్లాగ్ ద్వారా. సో వ్లాగ్ మీ అందరూ నచ్చుతుంది, చూసాక లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మనకి కార్తీక పౌర్ణమి శుక్రవారంతో వచ్చింది. నేను శుక్రవారం ఎప్పుడూ కూడా కనక మహాలక్ష్మి అమ్మవారి గుడికి వెళ్తాను. నేను వెళ్ళేసరికి చాలామంది స్వాములతో ఆ టెంపుల్ అయితే కనుక బాగా కలకలలాడుతుంది. నార్మల్ డేస్లో అయితే కనుక వాళ్ళ స్టాఫ్ ఇద్దరు ముగ్గురు తప్పించి ఎక్కువగా ఎవరు ఉండరు. నేను వెళ్ళి ఫస్ట్ ఉంటాను. సో ఆ రోజు టెంపుల్లో స్వాములతో చూస్తూ ఉంటే కొంచెం మంచిగా కనిపించింది. సో మార్నింగ్ ఫస్ట్ ఎప్పుడు కూడా అమ్మవారికి సుప్రభాత సేవ జరుగుతుంది. అంటే తొలి అభిషేకం అప్పుడు అమ్మవారికి అభిషేకం టైంలో కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తారు. పంచామృత సేవ అన్నీ కూడా నిర్వహిస్తారండి. దానికి నిమిత్తం 1000 రూపాయల టికెట్ రుసుము అయితే ఉంటుంది. టికెట్ కాస్ట్ 1000 రూపాయలు ఉంటుంది. దాని మీద ఒక ఫ్యామిలీ అంటే వైఫ్ అండ్ హస్బెండ్స్, చిన్నపిల్లలు రావచ్చు. అంతకుమించి ఎవరైనా ఉంటే కనుక ఎక్స్ట్రాగా ఇంకో 1000 తీసుకోవాల్సిందే. సో నేనైతే కనుక ఎప్పుడూ వెళ్తూ ఉంటున్నాను. సో మార్నింగ్ అయితే అమ్మ మేము వెళ్ళేసరికి ఇంకా స్టార్ట్ చేస్తున్నారు. పౌర్ణమి గడియల్లో అమ్మకి పంచామృత సేవలో పాలు పంచుకోవడం ఒక గుడ్ వైబ్గా నాకైతే అనిపించింది. నేను ఎప్పుడూ కూడా గుడికి వెళ్ళేటప్పుడు ఏంటంటే అమ్మవారికి పసుపు, కుంకుమ, గాజులు ప్రతి వారం పెడతాను. ఆ గాజులు ఎవరో ఒకరికి ఇస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి నేను తెచ్చేసుకుంటూ ఉంటాను. సో ఈ వారం అయితే అక్క రాలేదు. పౌర్ణమికి ఎప్పుడూ కూడా ధనలక్ష్మి అక్క వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారు, వాళ్ళ ఊరు వెళ్తారు, వాళ్ళ అమ్మగారి ఊరికి వెళ్తారు. సో అక్కడ చేసుకుంటారు. అక్క ముందు రోజే వెళ్ళిపోయారు, ఇంకా రాలేదన్నమాట. నేను ఒక్కనే వెళ్ళాను. సో మార్నింగ్ నేను 4:50కి అట్లా వెళ్ళాను. ముందు వెళ్ళి బయట గణపతి టెంపుల్ ఉంటుంది, అక్కడ స్వామికి దండం పెట్టుకొని అక్కడ దీపం వెలిగించుకున్నాను. అంటే పౌర్ణమి కాబట్టి వెలిగించాను. నార్మల్ డేస్లో పువ్వులు పెట్టి దండం పెట్టుకొని ఇంకా లోపలికి వెళ్ళిపోతూ ఉంటాను. సో లోపల వచ్చేసరికి స్వాములతో గుడంతా కూడా కలకలాడుతుంది. సో 5కి ఎగ్జాక్ట్గా 5:05కి ఎగ్జాక్ట్గా స్టార్ట్ చేస్తారు అమ్మవారికి. సో తొలి అభిషేకంలో ఏంటంటే అమ్మకి పంచామృత అభిషేకం ఏంటంటే కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తారనమాట. సో ఉపకలశం పట్టుకుని అమ్మకి చుట్టూ కూడా ప్రదక్షిణాలు చేసుకొని ఇంకా ఫస్ట్ ఆ యొక్క ప్రదక్షిణాలు చేసినటువంటి ఉపకలశంతో పట్టుకున్న జలాన్ని ఫస్ట్ అమ్మకి షోడశోపచార పూజ అన్నీ కూడా అమ్మని ఆహ్వానిస్తారు, ఆహ్వానం చేస్తారనమాట. సో ఇంకా చేసి అమ్మకి అభిషేకం చేస్తారు. సో ఈ పంచామృత అభిషేకంలో ఏంటంటే మొత్తం టెంపుల్ వాళ్ళు మనకి ఆ ద్రవ్యాలన్నీ ఇస్తారండి. పంచామృతాలు, ఆ పాలు, పెరుగు, నెయ్యి, పంచదార, తేనె ఇవన్నీ కూడా టెంపుల్ వాళ్ళే ఇస్తారు. కొబ్బరికాయలు కూడా కొట్టేస్తారు, పసుపు నీళ్ళు కూడా వేయిస్తారు అనమాట. సో నేనైతే కనుక ఈ పౌర్ణమికి నేను అమ్మవారి కోసం అని చెప్పేసి గాజులు కొన్నాను టెంపుల్ దగ్గర. ఇంటి దగ్గర నుంచి పసుపు కుంకుమ తీసుకెళ్ళాను, దీపం వెలిగించుకున్నాను బయట, అక్కడ గణపతి దగ్గర దీపం వెలిగించుకున్నాను. అలాగే అమ్మవారి కోసం అని చెప్పేసి ఒక మంచి పూలదండ అయితే అల్లాను. గులాబీ పూలు, మా అమ్మకి ఎంతో ఇష్టమైన పసుపు రంగు గులాబీలు, పసుపు రంగు సారీ ఎరుపు రంగు గులాబీలు, పసుపు రంగు గులాబీలతోటి ఆ కాంబినేషన్లో అమ్మకి ఒక మంచి దండ అల్లాను. ముందు రోజు నేను ఒక రీల్ పోస్ట్ చేస్తే ఇన్స్టాగ్రామ్లో మంచిగా కమెంట్ చేశారు, ఒక పాజిటివ్ వైబ్ అయితే ఇచ్చారనమాట మీ కామెంట్స్ తోటి. చాలా బాగా అల్లారండి, అందులో మీ ప్రేమ కనిపిస్తుంది అని చెప్పేసి పర్సనల్గా కూడా చాలా మోటివేట్ చేశారు. So thank you so much అందరికీ కూడాను. ఆ దండ కూడా తీసుకెళ్ళాను. ఇంకా అమ్మవారి తర్వాత అమ్మవారికి పంచామృత సేవ అంతా కూడా బాగా జరిగింది. అలాగే నేను పట్టుకెళ్ళిన దండ కూడా అమ్మకి వేశారనమాట. ఎంత బాగుందంటే అమ్మవారు, ఈవెన్ టెంపుల్ వాళ్ళ దండ కూడా వేయలేదనమాట. సో నేను పట్టుకెళ్ళిన దండ బాగా ఉందని చెప్పేసి అన్నారు. ఇంకా ఆ దండ వేశారు, గజమాలుగా వేశారు, చాలా బాగుంది. అండ్ మరొక దండ ఏమో ఎవరో భక్తులు తీసుకొచ్చారు, తీసుకురావడం వల్ల అదొకటి వేశారనమాట. సో ఇంకా తర్వాత అమ్మవారికి పూజ అంతా కూడా చేసుకొని సేవ అంతా అయిపోయిన తర్వాత ఇంకా నేను కొంచెం బయట వర్క్ ఉంటే ఆ వర్క్ కూడా చూసుకున్నాను. అలాగే సాయంత్రం పౌర్ణమి పూజకి అని చెప్పేసి నేను మొత్తం కొంచెం షాపింగ్ ఉంటే ఆ పత్తులు ఎక్కడెక్కడ ఉంటాయో అవన్నీ కూడా కోసుకొని వచ్చాను అనమాట ఇంటికి. అండ్ మధ్యాహ్నం నేను ఇంటికి వచ్చేసరికి 1:30 అట్లా అయింది. ఉపవాసము బాగా నీరసంగా ఉంది. అండ్ కొంచెం బాధ అయితే ఉంటుంది నాకు పౌర్ణమి రోజు. బాధ కాదు, ఇంకా చెప్పలేను అది, బాధ కన్నా ఇంకా ఏమైనా వర్డ్ ఉంటే ఇంకా అదనమాట. పౌర్ణమికి ఏంటంటే ఎప్పుడు కూడా మా ఇంట్లో అంతా మా అమ్మ చూసుకుంటూ ఉంటారు. Okay fine. So మాకు పౌర్ణమి నోము అనమాట. చాలా గ్రాండ్గా ఉంటుంది పౌర్ణమి నోము అనేసరికి. మాకు అందరం కలిసికట్టు చేసుకునేటువంటి ఒక, చెప్పలేను, అదొక వేరే ఇది. సో మాకు పౌర్ణమి నోము ఎలా ఉంటుందంటే మాకు గౌరమ్మ ఉంటారనమాట. సో ఆ గౌరమ్మ ఏంటంటే 5 తరాలను చూసుకుని వస్తుంది. అంటే మా నాన్నమ్మ వాళ్ళ అత్తయ్య ముందు నుంచి వస్తుందన్నమాట. సో మాకు గుర్తున్నంత వరకు కూడా. సో అక్కడ నుంచి మా నాన్నమ్మ వాళ్ళ అత్తయ్య, మా నాన్నమ్మ, మా అమ్మగారిది, మాది మొత్తం 5 తరాల నుంచి చూసుకుని వస్తుంది ఆ గౌరమ్మ. సో మాకేంటంటే గౌరమ్మని చాటలో పెట్టి పెడతాము అమ్మకి.
తోరాలు పెడతాము. కొన్ని పత్రులు ఉంటాయి, కొన్ని పత్రులు సేకరణ చేసి ఆ పత్రులతో అమ్మవారిని అర్చిస్తాము. ఇంకా తోరం ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా తోరము కట్టుకునేది ఉంటుంది. సో ఇంట్లో వాళ్ళు మాత్రం, ఇంట్లో వాళ్ళందరం కూడా సో ఆ తోరాలు కూడా పెట్టి పూజ చేసుకుంటూ ఉంటాం. లక్ ఉన్న విషయం ఏంటంటే పూజ ఆరుబయట చేసుకుంటాం కదా మనం పౌర్ణమి పూజ, కొంచెం గాలి తాకిడి అది ఉండడం వల్ల దీపాలు ఎక్కడ మధ్యలో కొండెక్కేస్తాయని బాధపడుతూ ఉండాలి. అండ్ నాకు ఆ బాధ ఏమీ లేదనమాట. సో పూజ మొత్తం దీపాలు చివరి వరకు కూడా కొండెక్కకుండా మంచిగా ఉన్నాయన్నమాట. సో దీపాలు కూడా ఎక్కువ వెలిగించలేదండి, ఎక్కువ వర్క్ ప్రెషర్ అయిపోతుందని చెప్పేసి. సో పెద్దవి ఉంటే అవి పెట్టుకున్నాను. ఇంకా 360 ఒత్తులు వెలిగించుకున్నాను. ఇంకా అలంకారం విషయం అయితే కనుక తెలుసు కదా, నాకు అలంకార ప్రియుణ్ణి, అమ్మవారికి అంతే పిచ్చి, ఉన్న దాంట్లో మంచిగా చేసుకోవాలని అనుకుంటూ ఉంటాను. సో అమ్మవారికి మంచిగా అలంకారం చేసుకున్నాను. అలాగే మా పౌర్ణమికి మేము శివయ్యని అన్నంతో అలంకరిస్తాము. అన్నంతో అలంకరించి శివయ్యని అర్చిస్తూ ఉంటాము. సో మాకు పౌర్ణమి అంటే కామాక్షమ్మ, గౌరీ, ఎవరైనా అందులో చూసుకుంటూ ఉంటాము. సో ఆమెను పెట్టుకున్నాము. అండ్ చంద్రుడి కిరణాలు కూడా పాలలో పడ్డాయి. చాలా చూసుకోలేదు, అనుకోకుండా చూసాను ఆ టైంలో. సరే ఆ చిన్న క్లిప్ మీతో షేర్ చేద్దామని చెప్పేసి ఈ రకంగా చూపిస్తున్నాను. మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది. నేను అలాగే లలిత పారాయణాన్ని నేను 3 సార్లు చదివానండి. లలిత సహస్రనామం 3 సార్లు పారాయణం చేసుకున్నాను. అండ్ ఎలా ఉంది అలంకారం అంతా కూడా నచ్చిందా? సింపుల్గా చేసుకున్నాను, హడావిడి ఏం లేదనమాట. పువ్వులు కట్టడం కొంచెం టైం టేకింగ్, మిగతా అంతా కూడా సింపుల్గా అయిపోయింది. సో ఇదండి మా కార్తీక పౌర్ణమి పూజ. సో మీకు అలంకారం పూజ నచ్చితే లైక్ చేయండి. అలాగే మరొక వ్లాగ్తో మేము ముందుంటాం. అంతవరకు నమస్తే.